Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
Gousia Begum.
పిల్లోడు మంచోడు. ఈ పిల్లోడు ఏం తెలుగుదేశం పార్టీ కాదు, వాళ్ళ అక్క తెలుగుదేశం పార్టీ చేయింది. నసీము మేము అట్లా.
వెంకటలక్ష్మి.
ఎంత అది అమౌంట్?
1,20,000.
రైట్. సరే సరే, సరేనా? చాలా వల్ల.
శ్రీపతి. ఎం బ్రహ్మ.
ఎంత ఖర్చు అయింది అది?
చెన్నకేశవరెడ్డి.
3 లక్షలు అయితే.
రాఘవేంద్ర కుమార్, రాఘవేంద్ర కుమార్.
వాలంటీర్ పనిచేసేవాళ్ళు. ఎంత మనం శ్రద్ధ పెట్టుకోనో వీళ్ళ మీద ప్రేమతో రోజు చేసినాము, నీకోసమే కదా. ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి సీఎం సహాయ నిధి నుంచి 27 కుటుంబాలకు 34,36,000 రూపాయల ఆర్థిక సహాయం ఈరోజు అందించినాం. గత 5 సంవత్సరాలుగా కొన్ని కోట్ల రూపాయలు ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని పేద మధ్యతరగతి వర్గాల వారికి సంబంధించిన ఆరోగ్యానికి సంబంధించి వివిధ సందర్భాల్లో వారు పెట్టిన డబ్బులను 60%, 70%, 80%, 100% కూడా కొన్ని సందర్భాల్లో ఇస్తా వస్తున్నాం. ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గానికే కొన్ని కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ కాకుండా, అంటే ఏంటి ఆరోగ్యశ్రీ కాకుండా అంటే, నీకు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాము, 3555 జబ్బులకు 25 లక్షల రూపాయల వరకు సంవత్సరానికి ఒక్కసారి అది ఉపయోగపడుతుంది. సంవత్సరం అయిన తర్వాత 25 లక్షలు ఖర్చు అయిపోయింటే మళ్ళీ 25 లక్షల కార్డు ఇస్తాం, ఆరోగ్యశ్రీ కార్డు.
ఒకవేళ ఈ 355 జబ్బులు 3555 జబ్బులు కాకుండా వేరే జబ్బు ఏదైనా మీకు వచ్చినప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు మీకు ఉపయోగపడదు. అప్పుడు మీ సొంత డబ్బులు పెట్టి మీరు ఖర్చు చేసి మీ ఆరోగ్యాన్ని, మీ ప్రాణాన్ని మీరు సంరక్షించుకున్న తర్వాత డాక్టర్ దగ్గర నుంచి ఆ ఒరిజినల్ బిల్లులు తీసుకొచ్చి మీరు ఆధార్ కార్డు ఎమ్మెల్యే గారికి ఇస్తే, ఎమ్మెల్యే గారి యొక్క లెటరేట్ మీద సీఎం గారికి అప్లై చేస్తే మీకు అయిన ఖర్చులో నుంచి ఆ సందర్భాన్ని బట్టి డాక్టర్ల యొక్క ధృవీకరణ చేత 60, 70, 80% వరకు డబ్బులు వస్తాయి. అట్లా కొన్ని కోట్ల రూపాయలు ఒక ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి సీఎం సహాయ నిధి నుంచి మేము ఇప్పించడం జరిగింది కొన్ని వందల కుటుంబాలకు. ఈరోజు కూడా ఆ నేపథ్యంలోనే 27 కుటుంబాలకు 36,36,000 రూపాయలు, 34,36,000 ఇప్పించినాం ఈరోజు. ఇది పరిస్థితి. ఇందులో 10 లక్షల రూపాయలు ఒకే ఫ్యామిలీకి వచ్చింది. ఒకే ఫ్యామిలీకే. ఆమె గోపవరం పంచాయతీ శ్రీనివాసపురంలో ఉంటుంది. తన పుట్టిన ఒక నెల పాపకు ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. పేగులు కట్ చేయాల్సిన పరిస్థితి, ప్రాణాపాయ పరిస్థితి, బ్రతుకుతుందో బ్రతకదో అని చెప్పినారు. రెయిన్బో చెన్నైలో చేసినారు. తిరిగి అదే పాపకే మళ్ళా 5 మంత్స్ తర్వాత రెండో ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. అటు రెండో ఆపరేషన్ సంబంధించి చేసిన దానికి సంబంధించి మమ్మల్ని కలిస్తే ఆ పాప, మేము అప్లై చేస్తే 10 లక్షలు వచ్చింది ఆ పాప. ఎంతో సంతోషపడుతున్నారు. ఒక అబ్బాయి శ్రీనివాస నగర్లో అయితే యాక్సిడెంట్లో కాలు పోయింది, ముస్లిం అబ్బాయి, 2 లక్షల రూపాయలు. దొరసానిపల్లె పాప మా వాలంటరీ, 4 నెలల కింద భర్త చనిపోయినాడు, చిన్న పిల్ల 20 ఏళ్ళు ఉంటుంది. ఒక 3 లక్షలు ఖర్చు అయింది. వాళ్ళ భర్త చనిపోతూ 3 లక్షలు ఖర్చు పెట్టినాడు, 2,30,000 ఇప్పించగలిగినాం. ఇట్లా పేద కుటుంబాలకు, మధ్యతరగతి కుటుంబాలకు 60,000, 70,000, 80,000, లక్ష, 2 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు కూడా ఈ ఆర్థిక సహాయం అందడం వలన ఆ పేద కుటుంబాలు అప్పుల పాలు కాకుండా ముందు కొద్దిగా గొప్ప అప్పులు చేసుకునే కట్టుకునేదానికి కానీ వాళ్ళ అవసరాలు తీర్చుకునేదానికి కానీ డబ్బు పెద్దగా ఉపయోగపడుతుంది. సీఎం గారి సహాయ నిధి నుంచి అందే ప్రతి రూపాయి పేద మధ్యతరగతి కుటుంబాల యొక్క అవసరాలకు తప్పనిసరిగా సంజీవిని. అక్కడ వైద్యానికి డాక్టర్ సంజీవిని అయితే ఇక్కడ ఆర్థిక ఖర్చులకు జగన్మోహన్ రెడ్డి గారు సంజీవిని లాగానే పనిచేస్తారు. Thank you.